ఈరోజు కొద్దిగా స్పెషల్, ఎందుకంటే వీడియోలో పెడతాను కాబట్టి స్పెషలే. అదేంటంటే చెప్తాను, ఫ్యాన్ సౌండ్ ఎక్కువ ఉంది కదా, చెప్తాను. కువైట్లో ఉండే నా ఫ్రెండ్ టిక్టాక్లో పరిచయమైనవాడే, పాపం సాగు కొడుతున్నాడు పెళ్ళికి వెళ్ళాలని వాళ్ళ బంధువులలో. ఆ పెళ్ళికి వెళ్తున్నాం ఇప్పుడు, వెళ్ళాలి. పాపం చాలా రోజుల నుంచి చెప్తున్నాడు, వెళ్ళాల. మంచి ఫ్రెండ్స్ అలాగా దొరికినప్పుడు వదులుకోకూడదు, వెళ్దాం పెళ్ళికి. దగ్గు పరిచయం వచ్చినప్పుడు కొద్దిగా మిరియాలు చాయ్, ఏదో కొద్దిగా చిన్న సెటప్ చేయాలి కదా. బాగా ఫేమస్ అవ్వాలని మాకేం కోరికలు లేవు, కానీ సింపుల్గా ఏదో మనకు తోచింది చెప్పి వీడియోలు అప్లోడ్ చేద్దామని అంతే, అంతకుమించి ఏం కాదు. పెళ్ళికి వెళ్తున్నాము.
Muslim community hall ఉంది.
ఏమి టెక్నిక్ రా బాబు.
ముస్లిం అతను పని చేస్తాడు జీతానికి.
గైస్, ఈ ఆఫీస్ కూతురు తరపున, పెళ్లి కొడుకు తరపున? ఆహా. కరోనా టైంలో ఇంతేనా, దొరికిపోతాం. ఏదో ఒకటి చెప్పేస్తాను. పెళ్లి కొడుకు తరపున నువ్వు చెప్పు.
పెళ్లి కొడుకు తరపున.
అలా చెప్పు. ఇప్పుడు ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి పర్లే. కరోనా టైంలో అయితే 20 మంది 30 మంది కాబట్టి దొరికిపోతాం. అలా మెయింటైన్ చేయి. సునీల్. పెళ్ళికే.